కొన్నిసార్లు బాధలో ఉన్నప్పుడు బాగా ఏడవాలి అనిపిస్తుంది. మరి కొంతమందికి అయితే ఏకాంతంగా కూర్చుని ఏడుస్తూ ఉండాలి అనిపిస్తుంది. మరి కొంతమందికి అయితే ఎవరితోనైనా బాధంతా చెప్పుకొని మనస్ఫూర్తిగా ఏడవాలి అనిపిస్తుంది. కానీ ఒక నిజం చెప్పమంటారా? ఒంటరిగా కూర్చుని ఏడవటం వలన కళ్ళల్లో నీళ్లు తరిగిపోతాయేమో కానీ కష్టాలు తరిగిపోవండి. ఎవరైనా మనుషులతో చెప్పుకుని బాధపడటం వలన కొన్నిసార్లు వారికి మనం చులకనవుతాము. మరి కొన్నిసార్లు అయితే వారి మాటలతో కొంత మటుకు ఆదరణ పొందుతాం. కానీ మన బాధలు మాత్రం మనుషుల ఎదుట బాధపడటం వలన ఎప్పటికీ తొలగిపోవు. కానీ ఒక మంచి మాట చెప్పమంటారా? యేసయ్య దగ్గర హన్నా అనే ఒక స్త్రీ ఒకరోజు తన బాధంతా చెప్పుకుని హృదయమారా కన్నీరు కార్చింది. అంతేకాదు, ఆ రోజు యేసయ్య పాదాల చెంత ఆవిడ తన బాధంతటితో ఏడుస్తూ తన బాధ తీరిపోయే వరకు ఆయన పాదాల చెంతే ప్రార్థనలో గడిపింది. అంతే, ఆ ఒక్క రోజుతోనే ఆవిడ కన్నీరు అంతమైపోయింది. ఎందుకంటే దేవుడు ఆ రోజే ఆవిడ జీవితంలో కార్యం ప్రారంభించేశాడు. ఆ అప్పటి వరకు గొడ్రాలుగా ఉన్న ఆవిడ జీవితంలో దేవుడు కుమారుణ్ణి ఇస్తాను అని వాగ్దానం చేశాడు. ఆ రోజు నుండి ఆవిడ జీవితంలో ఏడుపు పోయింది. ఆవిడ నోటి నిండా నవ్వు నింపబడిపోయింది. ఇక ఒక్కరోజు దేవుని దగ్గర కార్చిన కన్నీరు జీవితాంతం నవ్వు నింపేసింది. అన్నా జీవితం మనకు నేర్పించే పాఠం ఇదే. నీ హృదయంలో ఎంతో పెద్ద బాధ ఉండి ఉండవచ్చు. వెళ్ళు, ఇప్పటికైనా దేవుని సన్నిధికి వెళ్ళు. ఎందుకంటే దేవుడు నీ కోసమే వేచి ఉన్నాడు. నీ కన్నీరు అంతా కార్చి ఆయన పాదాలను నీ కన్నీటితో కడిగి ఆయన పాదాల చెంత కన్నీటి ప్రార్థన చేయి. ఆయన కలుగజేయబోయే మార్పు నీవే చూడబోతున్నావు. నమ్మండి, ఇది నిజం.